సిలువ అనేది ఏదో డిస్ప్లే కొరకు కాదు, కానీ సిలువ అనేది మన జీవితాన్ని ట్రాన్స్ఫార్మ్, మార్చడానికి అనేది గ్రహించాలి. మనం కార్లపై, బండ్లపై, లేకపోతే ఉంగరాలపై, మంగళసూత్రాలపై, చైన్ల కింద వేసుకోవడం, ఇవన్నీ వేసుకోవడాన్ని బట్టి మనము పరలోకానికి వెళ్ళం. ఈ సిలువ మన జీవితాన్ని ఎంత గొప్ప రీతిలో మార్చబోతుంది అనేది మనం తెలుసుకొని ఆ విధంగా మనం ఉండాలి అనేది గ్రహించాలి. ఈ సిలువ మానవుల్ని రెండు విభాగాలుగా విభజించింది. The cross has divided mankind into two sections. ఒకటి, ఎవరైతే పశ్చాత్తాపపడి దేవుడు అర్పించిన త్యాగాన్ని నమ్మి నిత్య జీవితాన్ని వైపు వారు నడిచారు. ఎవరైతే తిరస్కరించి దేవుడి యొక్క త్యాగాన్ని నమ్మకుండా నిత్య నరకాన్ని వైపు నడిచారు అనేది గ్రహించాలి. One who has repented and trusted in the sacrificial death and walked through the way of eternal life, and one who rejected and did not trust the sacrificial death and walked through the eternal hell అనేది మనం గ్రహించాలి. ఈ సిలువ ప్రాముఖ్యంగా మీరు గ్రహిస్తే ఈ మాట ఏ విధంగా వచ్చింది, గుడ్ ఫ్రైడే అనే మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే అది గాడ్స్ ఫ్రైడే అనే దగ్గర నుంచి గుడ్ ఫ్రైడే అనే మాట వచ్చిందని బైబిల్ జ్ఞానులు చెప్పే మాట. సిలువపై యేసు ప్రభువారు మరణించింది ప్రాముఖ్యంగా మీరు గ్రహించాలి. సిలువపై యేసు ప్రభువారు మరణించింది సుమారుగా వెయ్యి మరణాలతో సమానంగా అంత అంత నరకయాతనని, అంత శ్రమలని వారు అనుభవించారు అని బైబిల్ జ్ఞానులు చెప్తారు. The death of Jesus on the cross is equal to thousand deaths అనేది మనం గ్రహించాలి. వెయ్యి మార్లు చంపితే ఏ విధంగా ఉంటుంది, అంత భయంకరమైన మరణాన్ని యేసు ప్రభువారు సిలువపై వారు అనుభవించారు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ ప్రాముఖ్యంగా గ్రహించవలసింది, యేసు ప్రభువారు సిలువపై వారు అనుభవించిన నరకయాతన ఏ మానవుడు కూడా వివరించలేరు. కానీ కొంతమంది వివరించగలుగుతారు. ఎవరో తెలుసా? ఎవరైతే నరకయాతని అనుభవించారో వారు ఒక్కరే యేసు ప్రభువారి శ్రమని, యేసు ప్రభువారి మరణాన్ని, వారి నరకయాతనని వారొక్కరే వివరించగలుగుతారు అనేది గ్రహించాలి. ఎవరండి నరకయాతన అనుభవించింది? పరలోకాన్ని నుంచి వచ్చిన సృష్టికర్త అయిన దేవుడు భూలోకంలో మానవాళి పాపము కోసము నరకయాతన వారు అనుభవించారు. మనం నరకం గురించి మాట్లాడే మాట ఏంటిది? ఎప్పుడు కూడా మనం మాట్లాడే మాట అగ్ని ఆరదు, పురుగు చావదు. వెలుగులోంచి వచ్చిన యేసు ప్రభువారు చీకటిని అనుభవించే పరిస్థితుల్లోకి వచ్చారు అనేది గ్రహించాలి. ఈరోజు మనము సిలువ గురించి చెప్పుకుంటూ ఉంటాం, బాగానే ఉంటుంది. సిలువ గురించి ప్రతి ఏడాది ఈ ఈ శ్రమ దినాలలో సిలువ గురించి చెప్తూ ఉంటాం. కానీ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గ్రహించండి.
మన తప్పుల్ని బట్టి మనం శ్రమ అనుభవించడం, మన తప్పుల్ని బట్టి మనం శిక్ష అనుభవించడం పెద్ద గొప్ప విషయం కాదు. అనగా బాధ కలుగుతుంది ఉండొచ్చు, అయ్యో నా తప్పుల వల్లనే నేను ఈ శిక్ష అనుభవిస్తున్నాను అని అనుకోవడం మంచిది. కానీ ఇతరుల తప్పును బట్టి మనము శ్రమ అనుభవించడం, ఇతరుల తప్పును బట్టి మనము మరణశిక్ష పొందడం, లేకపోతే మనము మరణించడం సాధ్యమా? అసాధ్యమైనది. చిన్న డబ్బు విషయంలోనే మనం ఇంత కంగారు పడుతుంటాం, ఇంత టెన్షన్ పడుతుంటాం. వాడికేదో మనం పూచి పెడతాం, లేకపోతే వాడు వల్ల మనకేదైనా హాని జరిగిందంటే మనం ఎంత తిట్టుకుంటాము. కానీ యేసు ప్రభువారు చేసిన పని మీరు గ్రహించాలి. ఆయన ఏ తప్పు చేయలేదు, కానీ ఆయన శిక్ష అనుభవించారు. ఆయన పాపం ఎరిగని వాడు ఆయన పాపాన్ని భరించి మోసి మన కొరకు ఆయన మరణించారు అనేది గ్రహించాలి. కల్వరి కొండ దగ్గర మీరు గ్రహించండి, కల్వరి కొండ దగ్గర మీరు గ్రహిస్తే God did his best at Calvary, man did his worst అనేది మనం గ్రహించాలి.